అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, రండి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దుఆలను నేర్చుకుందాం. నా ధార్మిక మిత్రులారా, అల్హమ్దులిల్లా రంజాన్ నెల అతి సమీపంలో ఉంది. అల్లా మనందరికీ రంజాన్ను ప్రసాదించుగాక, ఆమీన్. దానిని దృష్టిలో పెట్టుకుని కొన్ని దువాలను ప్రత్యేకంగా నేర్చుకుందాం. అందులో మొదటి దువా నెలవంకను చూసినప్పుడు చదువు దువా. అల్లాహు అక్బర్, అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ అమని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి వత్తౌఫీకి లిమా తుహిబ్బు రబ్బనా వతర్దా రబ్బునా వరబ్బుకల్లాహ్. దీని అర్థం, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. ఓ అల్లాహ్, ఈ చంద్రునికి మాపై శాంతి, విశ్వాసము, రక్షణ, ఇస్లాంతో సహా మరియు నీవు ఇష్టపడే మేలును చేకూర్చు సద్బుద్ధితో సహా ఉదయింపజెయ్యి. ఓ చంద్రుడా, మాకు మరియు నీకు అల్లాహ్ ఏ ప్రభు. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నెలవంకను చూసినప్పుడు చదివేవారు. కనుక మనము కూడా నెలవంకను చూసినప్పుడు యొక్క దువాను పఠించే ప్రయత్నము చేయాలి. ఎందుకనంటే ఇది దేవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్. కనుక అల్లా మనందరికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులపై ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. నా ధార్మిక మిత్రులారా, ఇన్షా అల్లా ప్రతి ఒక్కరూ నెలవంకను చూసినప్పుడు యొక్క దువాను చదవండి. కనుక ఈ దువాలను కంఠస్థము చేసే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక, ఆమీన్. వాఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.